ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. దేశ రక్షణ రంగం ఆధునీకరణపై ప్రత్యేక దృష్టి సారించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉగ్రవాదంపై చైనా ద్వంద్వ వైఖరిని భారత్ ఉపేక్షించబోదని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ స్పష్టం చేశారు. భారత రక్షణ రంగానికి సంబంధించి గత పదకొండు సంవత్సరాలలో చారిత్రాత్మక మార్పులు చోటు చేసుకున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. వసుదైవ కుటుంబకం అనేది భారతదేశపు జీవన విధానమని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసి యాత్రలో భాగంగా రేపు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. వార్తల వివరాలు. దేశ రక్షణ రంగ ఉత్పత్తిలో ఆధునీకరణ, స్వావలంబనపై ప్రత్యేక దృష్టి సారించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పారు. గత పదకొండు సంవత్సరాలుగా భారతదేశ రక్షణ రంగంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకున్నాయని తెలిపారు. రక్షణ రంగాన్ని బలోపేతం చేయాలనే దృఢ సంకల్పంతో భారత ప్రజలు ఐక్యంగా నిలిచారని సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రధానమంత్రి ఈరోజు పేర్కొన్నారు. మరోవైపు జాతీయ సాంకేతిక వస్త్ర మిషన్, ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పథకం వంటి కార్యక్రమాల ద్వారా దేశంలో సాంకేతిక వస్త్ర రంగం వేగంగా అభివృద్ధి చెందుతోందని నరేంద్ర మోదీ అన్నారు. కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ సామాజిక మాధ్యమంలో ఈరోజు పేర్కొన్న ఒక సందేశానికి ప్రధాని స్పందిస్తూ, జౌళి రంగంలో ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు దేశీయ తయారీ రంగాన్ని బలోపేతం చేస్తున్నాయని, ఆవిష్కరణలు ఎగుమతులను పెంచుతున్నాయని తెలిపారు. ఉగ్రవాదంపై చైనా ద్వంద్వ వైఖరిని భారత్ ఉపేక్షించబోదని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ స్పష్టం చేశారు. ఐరోపా పర్యటనలో ఉన్న ఆయన ఈరోజు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఉగ్రవాదం అందరికీ సంబంధించిన సమస్య అని అన్నారు. భారతదేశం ఓవైపు ఉగ్రవాదంపై పోరాటం చేస్తుంటే పాకిస్తాన్ మాత్రం వారికి ఆశ్రయం కల్పిస్తూ మద్దతునిస్తోందన్నారు. తమ పోరాటం ఉగ్రవాదానికి వ్యతిరేకంగానే తప్ప ఏ ప్రత్యేక దేశంతో కాదని ఆయన స్పష్టం చేశారు. భారతదేశంపై దాడి చేస్తే ఉగ్రవాదులు పాకిస్తాన్తో సహా ఎక్కడ ఉన్నా వారిని విడిచిపెట్టబోమని జైశంకర్ హెచ్చరిస్తూ,
We have faced the challenge of terrorism. We are, of course, unbroken, but we are more than unbroken. We are very determined. And this time, we wanted to send that message, saying enough is enough. So, the to understand what we did, the focus of our of Operation Sindoor was to hit Muridke and to hit Bahawalpur, because these were the two most prominent, open, declared, notorious centers of terrorism in Pakistan. And that is the message of Operation Sindoor. You know, when Prime Minister Modi says Operation in Sindoor is not over, there's a clear message there saying we reserve the right to go after terrorists anytime, anywhere, if they have done harm to us.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో గత పదకొండు సంవత్సరాల్లో భారతదేశ రక్షణ రంగంలో చారిత్రాత్మక మార్పులు చోటు చేసుకున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. సరిహద్దు భద్రతా బలోపేతం, ఆధునిక సాయుధ దళాలు, స్వదేశీ ఆయుధాలు, రక్షణ ఎగుమతుల్లో నరేంద్ర మోదీ నాయకత్వం ప్రపంచ విశ్వాసం చూరగొందని, అంతేగాక రక్షణ రంగాన్ని స్వావలంబన వైపు నడిపించిందని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. వసుదైవ కుటుంబకం అనేది నినాదం కాదని, అది భారతదేశ జీవన విధానమని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. హైదరాబాద్లో ఈరోజు జరిగిన అంతర్జాతీయ యువ శాస్త్రవేత్తల సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ, వెనుకబడిన వర్గాలకు సాధికారత కల్పించే దిశగా మార్గాలను అన్వేషించాలని, సమగ్ర పర్యావరణ వ్యవస్థకు ఆవిష్కరణలు చేపట్టాలని ఈ సందర్భంగా శాస్త్రవేత్తలకు ఆయన పిలుపునిచ్చారు. వికసిత్ భారత్ నిర్మాణానికి విజ్ఞాన శాస్త్రాన్ని అనుసంధానించాల్సిన అవసరం ఉందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
Timeless message, Vasudhaiva Kutumbakam, one family, one future. This is not merely a slogan, it is India's way of life. We believe all people, all nations, all ecosystems are interconnected. Our education system was multi and interdisciplinary, transdisciplinary since the very beginning, linking mathematics with music, astronomy with agriculture, and it fostered curiosity, ethics and innovation. This deep integration of science, society and sustainability made India not just cultural powerhouse but an economy one too.
రోదసీ యాత్ర చేపట్టనున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లాకు air chief marshal Amarpreet Singh శుభాకాంక్షలు తెలిపారు. అంతరిక్ష యాత్ర సురక్షితంగా, విజయవంతంగా పూర్తి కావాలని కోరుకుంటున్నానని పేర్కొన్నారు. భారత అంతరిక్ష చరిత్రలో శుభాంశు శుక్లా నూతన అధ్యాయం లిఖించాలని ఆకాంక్షించారు. భారత కాలమానం ప్రకారం రేపు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుండి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్లో శుభాంశు శుక్లాతో పాటు మరో ముగ్గురు వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. కాగా భారత వింగ్ కమాండర్ రాకేష్ శర్మ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంతరిక్షంలోకి వెళ్లిన దాదాపు నాలుగు దశాబ్దాల తరువాత ఏక్సియం ఫోర్ మిషన్లో భాగంగా శుభాంశు శుక్లా రేపు రోదసీ యాత్ర చేపట్టనున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశానికి వెన్నెముక అయిన రైతుల ఆదాయాలను పెంపొందించడంతో పాటు శాస్త్రీయ ఆధారిత వ్యవసాయ పద్ధతులను అవలంబించడానికి కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వికసిత్ కృషి సంకల్ప అభియాన్ యాత్రకు శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమాన్ని మే ఇరవై తొమ్మిదిన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఒడిశాలోని పూరీలో ప్రారంభించారు. ఈ కార్యక్రమం కింద ఈ నెల పన్నెండవ తేదీ వరకు దేశవ్యాప్తంగా పదహారు వేల మంది వ్యవసాయ శాస్త్రవేత్తలు ఏడు వందలకు పైగా జిల్లాల్లో కోటి యాభై లక్షల మందికి పైగా రైతులను కలుసుకుని పంటల సాగుకు సంబంధించిన సలహాలు, సూచనలను అందిస్తున్నారు.
ఈ పదిహేను రోజుల కార్యక్రమంలో భాగంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ భువనేశ్వర్, పానిపట్, మీరట్, భోపాల్ తదితర ప్రాంతాల్లో పర్యటించి రైతులతో నేరుగా సంభాషించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం ఆశాకిరణంగా ఆవిర్భవించిందని కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు చెన్నైలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ భారతదేశం నిరాశాజనక స్థితి నుండి ఉజ్వల భవిష్యత్ వైపు రూపాంతరం చెందిందన్నారు. సేవ, సుపరిపాలన, పేద ప్రజల సంక్షేమంపై దృష్టి సారించి అమృతకాలం వైపు భారత్ తన ప్రయాణాన్ని ప్రారంభించిందని పేర్కొన్నారు. అన్ని వర్గాల ప్రజల ప్రయోజనం కోసం కేంద్ర ప్రభుత్వం సమగ్ర దృక్పథంతో అనేక పథకాలను అమలు చేసిందని గజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ,
India has embarked on a new journey, that is a journey of development during this Amrit Kal of a developed India focusing on service, good governance and welfare of the poor people. At the heart of every scheme by the Modi government lies public welfare aimed at making the lives of ordinary citizens easier and taking the nation to the new heights on the global stage. Over past eleven years, confidently progressing towards becoming a developed nation, a Viksit Bharat. As we approach twenty forty-seven, the foundation laid during these years provides a strong platform for future generations.
జాతీయ భద్రతా సలహా బోర్డు ఎన్ఎస్ఏబీ సభ్యుడిగా డిఆర్డీఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి నియమితులయ్యారు. ఈ రోజు నుండి రెండు సంవత్సరాల పాటు ఆయన ఎన్ఎస్ఏబీ సభ్యుడిగా కొనసాగనున్నారు. రా చీఫ్ అలక్ జోషి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఈ జాతీయ భద్రతా సలహా బోర్డును ఏర్పాటు చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో ఉన్న జాతీయ భద్రతా మండలికి ఈ బోర్డు సూచనలు చేయనుంది. ఆస్ట్రియా దేశంలోని గ్రాజ్ నగరంలో ఒక పాఠశాలలో ఈరోజు జరిగిన కాల్పుల్లో పది మంది మరణించగా అనేక మంది గాయపడ్డారు. ఓ విద్యార్థి తరగతి గదుల్లోకి చొరబడి విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో ఈ ఘటన చోటు చేసుకుందని ఆస్ట్రియా అధికార వర్గాలు వెల్లడించాయి. అతడిని నివారించడానికి ప్రయత్నించిన మహిళా ఉపాధ్యాయురాలిపై పలుమార్లు కాల్పులు జరపడంతో ఆమె తీవ్రంగా గాయపడ్డారని, అనంతరం తనను తాను కాల్చుకుని మరణించాడని అధికారులు తెలిపారు. ప్రపంచ శాంతి పురోగతికి ఉగ్రవాదం పెనుముప్పుగా పరిణమిస్తుందని కేంద్ర హోం వ్యవహారాల శాఖ సహాయ మంత్రి నిత్యానంద రాయ్ అన్నారు. ఇరవై మూడవ జాతీయ భద్రతా దళం ఎన్ఎస్జీ అంతర్జాతీయ సదస్సును ఆయన ఈరోజు న్యూఢిల్లీలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశం ఎలాంటి ఉగ్రవాద కార్యకలాపాలను సహించబోదని, వాటిని ఎదుర్కొనేందుకు నిర్దిష్టమైన చర్యలు తీసుకుంటూనే ఉంటుందని స్పష్టం చేశారు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ మ్యాచ్ ఇంగ్లాండ్లోని లార్డ్స్ వేదికగా రేపటి నుంచి ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ టైటిల్ కోసం దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా జట్లు పోటీ పడుతున్నాయి.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశ రక్షణ రంగం ఆధునీకరణపై ప్రత్యేక దృష్టి సారించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉగ్రవాదంపై చైనా ద్వంద్వ వైఖరిని భారత్ ఉపేక్షించబోదని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ స్పష్టం చేశారు. భారత రక్షణ రంగానికి సంబంధించి గత పదకొండు సంవత్సరాల్లో చారిత్రాత్మక మార్పులు చోటు చేసుకున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. వసుదైవ కుటుంబకం అనేది భారతదేశ జీవన విధానమని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసీ యాత్రలో భాగంగా రేపు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.